Welcome to T10. నేను రేవతి. పార్లమెంట్ సమావేశాల్లో ప్రజా సమస్యలపై చర్చించాలని CPM Rajya Sabha deputy leader John Brittas demand చేశారు. పార్లమెంటరీ సమావేశానికి ముందు ఆదివారం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. చర్చలకు పార్లమెంటు వేదిక అనే సందేశాన్ని కూడా లోక్సభ ఎన్నికల ఫలితాలు తెలియజేస్తున్నాయన్నారు. దానిని అర్థం చేసుకుని ముందుకు సాగేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని కోరారు. ప్రతిపక్షం ఏదైనా సమస్యను లేవనెత్తితే మంత్రిని సంప్రదించి దానికి సమాధానం ఇచ్చేవారని, లేకుంటే విడిగా చర్చ జరిగేదని గుర్తు చేశారు. 10 ఏళ్లుగా వీటి ప్రస్తావన లేదని విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సెషన్లోనే మణిపూర్ నీటి అంశాలపై చర్చ చేయాలని డిమాండ్ చేశారని, కానీ అనుమతించలేదని గుర్తు చేశారు. ఈ పద్ధతి మారాలని, చర్చలకు అనుమతించాలని కోరారు. సమాఖ్య సూత్రాలను గాలికి వదిలేశారని విమర్శించారు. రాష్ట్రాల అధికారాలను సంహరించడం, రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలదోయడానికి గవర్నర్లు పోటీ పడటం దారుణమన్నారు. నిరుద్యోగం, పేదరికం వంటి అనేక సమస్యలపై ప్రభుత్వ లెక్కల్లో అసమానతలు ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వం జనాభా లెక్కలు కూడా నిర్వహించలేకపోతుందని, నీట్, మణిపూర్, కాశ్మీర్ నిరుద్యోగం, ధరల పెరుగుదల, వ్యవసాయ సంక్షోభం, అగ్నిపత్ వంటి అన్ని ముఖ్యమైన అంశాలపై చర్చకు సిద్ధంగా ఉండాలని బ్రిట్టాస్ కోరారు. కావడి యాత్ర ఉత్తర్వులు మతతత్వానికి గురిచేసే ప్రమాదాన్ని గుర్తించి యూపీ ప్రభుత్వం వెనక్కి తీసుకునేలా ఒప్పించేందుకు కేంద్రం సిద్ధంగా ఉండాలని కోరారు. దీనికి సభకు అధ్యక్షత వహిస్తున్న రాజ్నాథ్ సింగ్ చొరవ తీసుకోవాలని కోరారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.